అయ్యా, 50 ఏళ్ళుగా కష్టపడి ఆర్టిస్ట్గా బతికాను. ఈ 3 సంవత్సరాల నుంచి ఎంతో కష్టం అందరికీ తెలుసు. చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాను కానీ ఎవరు స్పందించలేదు. ఎలాగో ఇంతవరకు లాక్కొచ్చి ఇంకా కొన ఊపిరితో ఉన్నాను. నా బిడ్డ కోసం నటి మాట్లాడలేను. ఎవరైనా కొంచెమైనా ఒక ఆర్టిస్ట్ బలవంతంగా విషం తాగి చచ్చిపోతే మీకు మనశ్శాంతిగా ఉంటుందండి? ఇంతమంది హీరోలతో చేశాను, 300 సినిమాలు. చిరంజీవి గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, జూనియర్ ఎన్టీ గారు, అందరు పెద్ద పెద్ద హీరోలతో చేసి ఆఖరికి ఆత్మహత్య చేసుకునే స్థితిలో ఉన్నాను. నేను కాదు, నా బిడ్డను కూడా చంపలేని పరిస్థితిలో ఉన్నాను. ట్రీట్మెంట్ చేయించుకోలేక అవస్థగా ఉన్నాను. ఎవరికి స్పందించే గుణం లేదా? ఇలా ఆత్మహత్య పాలు చేస్తారా? ఒక ఆర్టిస్ట్ని అనాథగా చంపేస్తారా? ఎవరి మనసు కరగదా? ఎవరికైనా ఈ విషయం తెలుసా తెలీదా? తెలియజేయండి అని కోరుకుంటున్నానండి. ఏం మాట్లాడాలో శక్తి లేదు నాకు.